నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్.
మధుసూదన్ రెడ్డి గారు తరోగా ఫాలో అయ్యారు. ఈరోజు మీరు సుప్రీంకోర్టు ఏం చెప్పింది అన్నది మనం ఆల్రెడీ అంతకుముందు మాట్లాడాము. గురువారం చూద్దాము, ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలకు క్వైట్ ఆపోజిట్గా ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఫలితం మీరు చూస్తారని చెప్పేసి మీరు ఆ రోజే ఛాలెంజ్ చేసి మరీ చెప్పారు. సో మీ మాట అక్షర సత్యమైంది. సో మొత్తానికి ఆ రోజు చంద్రబాబు వ్యాఖ్యలు తప్పు అన్నటువంటి సుప్రీంకోర్టు ఈరోజు స్వతంత్ర కమిటీని అయితే నియమించింది. వాళ్ళు అనుకున్నట్టు జడ్జిల కమిటీ రాలా, ఇటు పూర్తిగా సుబ్రహ్మణ్య స్వామి ఆశించినట్టు సిబిఐ రాలా, మిక్స్డ్గా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఎఫ్ఎస్ఐ అందరినీ కలిపి ఒక అద్భుతమైన కమిటీ వేసిందని చెప్పేసి అది అనుకుంటున్నారు. చంద్రబాబు కూడా తాజాగా మేము స్వాగతిస్తున్నాం ఈ పరిణామాన్ని అని చెప్పేసి కూడా కామెంట్ చేసినట్టు తెలుస్తోంది. సో ఓవరాల్గా మీరు ఏమంటారు, అసలు ఈరోజు కోర్టులో ఏం జరిగింది, ఏంటి?
ఏది ఏం జరిగినా కూడా నేను మొట్టమొదటి నుంచి సిన్స్ 3 days back నుంచి కూడా చెప్తూ వచ్చా. పైనుండేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, రాష్ట్రంలో ఉండేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఇక్కడ ఉన్న దర్యాప్తు సంస్థని వాళ్ళు తీసుకోరు ప్రతిపక్ష పార్టీలు. ఒకవేళ కేంద్రం వేసినా కూడా అది కూడా కూటమి ప్రభుత్వమే కదా.
అదే కదా.
అందువల్ల ఏంటంటే నేను అందుకే చెప్తున్నా, ఒక ఎక్స్పర్ట్ కమిటీని సుప్రీంకోర్టు నియమిస్తే నిజానిజాలు నిగ్గుతేలుస్తాయని చెప్పింది. నేను ఆ రోజు నుంచి కూడా మొట్టమొదటి నుంచి ఇదే వాదన మీద ఉండా. ఇతండవాదం చేయటం వల్ల ఉపయోగం ఏముండదు కిషోర్, ఎప్పుడు కూడాను. కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది, దానివల్ల ఏం పరిణామాలు జరపదు. ఇది ఒక రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అంశం కాదు. ఇది 120 కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హైందవులకు సంబంధించినటువంటి విషయం ఇది. దీన్ని ఖచ్చితంగా నిగ్గుదేల్చాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు మీద కూడా ఉంటుంది. కాబట్టి జడ్జిలకు కూడా భక్తి లేకుండా ఎలా ఉంటుంది? దేవుడి మీద ఏదో ఒక దేవుడిని నమ్ముతారు కదా, ఏదో ఒక మత విశ్వాసాలు, ఏదో ఒక దేవుడిని నమ్ముతారు. భగవంతుడు అంటే అందరికి భయమే, బయటికి చెప్పొచ్చు కానీ భగవంతుడి మీద అంటే ఈ భగవతత్వాన్ని అర్థం చేసుకోవడం దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం ఉంటుంది. కాబట్టి ఆ విధానంలో అల్టిమేట్గా దేవుడు ఉన్నారని అందరు నమ్ముతారు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం ఉంటుంది, ఆ స్టైల్లో ఉంటుంది. కాబట్టి ఇది భగవంతుడికి సంబంధించినటువంటి ప్రసాదంలో కల్తీ విషయం కాబట్టి దీన్ని కేంద్రంలో నుంచి కొంతమంది ఆఫీసర్లు, రాష్ట్రం నుంచి కొంతమంది ఆఫీసర్లు, ఫైనల్గా Food and Safety Authority of India నుంచి వాళ్ళు ఒక టీమ్గా ఏర్పడిపోయి నిజాలు నిగ్గు తేల్చాలా, బాహ్య ప్రపంచానికి విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి దేవదేవుడి ఏడుకొండల భక్తుడికి ఉత్తరాదిలో బాలాజీ అంటారు, ఇక్కడ శ్రీవారు అంటారు, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి వీళ్ళు ఆఫీసర్లు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని భద్రంగా కూలంకషంగా పోర్టులు కానించి ఈ బట్టర్ అనేది ఎక్కడి నుంచి ఏ కంట్రీ నుంచి ఇంపోర్ట్ అయింది, ఏ యొక్క డైరీస్కి వెళ్ళినాయి, అక్కడ ఇది 100కి 1000% నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తుండా, కస్టమ్స్ అధికారులు కానించి బయటికి రావాలి. కస్టమ్ అధికారుల దగ్గర డాక్యుమెంట్ ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఇది ఇతర దేశాల నుంచి ఇంపోర్టెడ్ చేసిన బట్టర్, అది మిక్స్ అయ్యింది. ఇతర దేశాల్లో వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తుంటారు. అక్కడి నుంచి ఎవరైతే ఎక్స్పోర్ట్ చేశారో, ఎక్కడ ఎవరైతే ఇంపోర్ట్ చేసుకున్నారో వాళ్ళ దగ్గర ఒక ఎనలిటికల్ రిపోర్ట్ ఉంటుంది. అక్కడి నుంచి ఆ కంపెనీ ఎనలిటికల్ రిపోర్ట్ లేకుండా కస్టమ్ అధికారులు పోర్టు నుంచి ఏమో దాన్ని రైడు, తర్వాత లోకల్, ఇది అంతా కూడా IT ఇంగ్ కూడా రంగంలోకి దిగాల. ఇది మన ఇండియన్ రెవెన్యూ సర్వీస్ వాళ్ళు ఐటీలో పనిచేస్తారు, ఐఆర్ఎస్ అంటాం కదా, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులు కూడా రంగంలోకి దిగితే అట ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, తర్వాత సేఫ్టీ అంటే ఫుడ్ కల్తీకి సంబంధించింది ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు రంగంలోకి దిగాల. ఇది మిక్స్డ్గా అందరు కలిసి అల్టిమేట్గా ఎవడు ఎన్ని ఆవు కథలు చెప్పుకున్నా, ఎన్ని కాకమ్మ కథలు చెప్పినా తిరుమలలో వాడినటువంటి నెయ్యి 1000% కల్తీ నెయ్యేను. అందువల్ల దాంట్లో సెకండ్ డిస్ప్యూటే లేదు. అందువల్ల మంచి టీం సుప్రీంకోర్టు ఒక మంచి డిసిషన్ తీసుకున్నది, దీన్ని అందరూ స్వాగతించాలా. కాకపోతే ఎంత త్వరగా వీలైతే సాక్ష్యాధారాల ముందు దాన్ని క్లోజ్డ్ ఫైల్లో పెట్టి సుప్రీంకోర్టు జడ్జీలకు ఇస్తారు. వాళ్ళేం పబ్లిక్లో డొమైన్లో పెట్టరు. ఈ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఇచ్చే రిపోర్టు సీల్ చేసి మాకు ఇవ్వండి అంటారు. అది బహిర్గతం చేయరు. అది కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వరు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇవ్వరు. సీల్డ్ ఫైళ్ళు సుప్రీంకోర్టుకు పోద్ది. సుప్రీంకోర్టు నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దర్యాప్తు అధికారులు ఏమన్నా ప్రభావితం చేయాలని కానీ చూస్తే మాత్రం ఆ ఊరుకుంటారు, మెట్టు దెబ్బలు పడతాయి బాగా. అందువల్ల ఈ సమస్య కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారు.
ఆ పరిస్థితి ఉందంటారా? ఎందుకంటే ఎవరో సోషల్ మీడియాలో కామెంట్ పెట్టారు, ఇప్పుడు ఇలా కేంద్రం నుంచి ఇద్దరు, సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్రం నుంచి ఇద్దరు, ఫసాయి నుంచి ఒకళ్ళు, ఇలా ఐదుగురు టీం అనగానే వెంటనే సిబిఐ నుంచి అంటే జగన్మోహన్ రెడ్డి మాట వింటారు, ఎఫ్ఎస్ఎస్ఐ అంటే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభావితం చేస్తాడు, ఏమన్నా ఉంటే గింటే రాష్ట్రంలో వాళ్ళు మాత్రమే మన మాట వింటారేమో, కాబట్టి మెజారిటీ మొగ్గు అటే చూపుతుంది అంటూ కూడా కొన్ని కామెంట్లు పెట్టారు. సరే, ఇది ఎంత లాజికల్గా ఉందని తర్వాత మాట్లాడదాం.
ఇది ఒక మాట, మనం గడ్డి తింటున్నాం కదని అందరు తింటారు. సిన్సియర్ ఆఫీసర్లు బోల్డు మంది ఉన్నారు.
<laughs>
మనం చాలామందిని చూసాం. ఇప్పుడు మనం ఎలక్షన్ కమిషన్లో మనకు టిఎన్ శేషన్ ఎందుకు గుర్తొస్తాడు?
అవును.
ఒక రాష్ట్రపతి అంటే అబ్దుల్ కలాం గారు ఎందుకు గుర్తొస్తాడు? ఫైల్ యూపీఏ గవర్నమెంట్ వెనక్కి పంపించాడా?
అవును.
ఫైల్ పంపించాడు కదా. అందువల్ల ఏంటంటే ప్రతి ఓడు జగన్మోహన్ రెడ్డి లాగా ఉంటాడు అనుకోవటం కూడా భ్రమ. ఆఫీసర్లో చాలామంది స్టేట్ గవర్నమెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ నీతి నిజాయితీలో పనిచేసే అధికారులు బోల్డు మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ చిత్తశుద్ధి మనం శంకించాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా సీల్ కవర్లో టెండర్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ అంతా సుప్రీంకోర్టుకి. మీరు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నారండి, ప్రభావితం చేస్తారు ప్రభావితం చేస్తారు. పండు పండంది ఆకు రాలదు, పండు రాలదు ఆకు రాలదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాపాల చిట్ట ఇంతింత ఇంత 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 ఒటిడెంతయి. శ్రీకృష్ణుడు ఏం చెప్తాడు శిశుపాలుడిని? ఒక్క లెక్కెడుతుంటాడు, పాపాలు లెక్కెట్టి లెక్కెట్టి చివరికి సుదర్శన చక్రం వదిలితే తల తెగి కింద పడింది. ఇప్పుడు ఈ కలికాలంలో పుట్టిన ఈ జగనాసురుడు చేసిన పాపాలు రోజు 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 రోజుకు పెరుగుతూ పోతుండే అంతిమ దశకు చేరుకున్నది. కాబట్టి అంతిమ దశకు చేరుకున్న తర్వాత ఇంక తప్పించుకోలేడు. ఇది కల్తీ జరిగింది. తిరుమల కొండెక్కినా ఏడు కొండలెక్కినా ఏడు కొండలెక్కి ఎంకన్నకు మొక్కిన ప్రతి భక్తుడికి తెలుసు. నేను చెప్తున్నా కదా, ఆయన ఏమంటాడు, నేను బైబిల్ దేవుణ్ణి నమ్ముతా, ఏడు కొండలు ఎక్కుతా, ఎంకన్నకు మొక్కుతా, డిక్లేర్స్ మాత్రం నేను ఇయ్యా అవ్వా. అంటే ఇది ద్వంద్వ సిద్ధాంతం కింద ఉంటుంది. కాబట్టి మనం దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కడికి వాళ్ళ వాళ్ళ విశ్వాసాల ప్రకారం ఉంటుంది. కాబట్టి కొంత ఓపిక పడితే, తొందరపడి ఒక కోయిల ముందే కూసినట్టు సోషల్ మీడియాలో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పోస్టులు పెడితే, ఈ మధ్య కొత్త చట్టం ఒకటి వచ్చింది, చాలా మందికి తెలియటంలా, అది జూలు విదిలిస్తారు. ఎందుకంటే వాళ్ళ సైన్యం ఎలా ఉంటుందో తెలుసా? జగన్మోహన్ యొక్క రజాకారుల సైన్యం అంట నేను, జగనాసుర రజాకారుల సైన్యము. వాళ్ళకి ఏందో ఒక సైకోయిజానికి క్రిమినాలజీని బాగా అవగతం చేసుకుంటే మీకు అర్థమవుద్ది. జడ్జీలు ఏమన్నారండి వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, కరోనా సెల్లో పడేయాలా జడ్జీలు అన్నారా లేదా?
అన్నారు.
అన్నారా లేదా? యాక్షన్ తీసుకున్నదా? న్యాయమూర్తులు అందరూ కూడా న్యాయకోవిధులు అందరిని ఏమన్నారు వాళ్ళు? వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పు వచ్చినప్పుడు ఏమన్నారు? జడ్జీలందరినీ కరోనా సెల్లులో పడేయాలని చెప్పి వాళ్ళ సోషల్ మీడియా
అవును. చాలా అదొక్కటేగా చాలా బూతులు తిట్టారు.
చాలా తిట్టారు. కాబట్టి వాటి మీద కూడా
జడ్జిల కుటుంబ సభ్యుల ఫోటోలు తీసుకొచ్చి కూడా చాలా దారుణంగా మాట్లాడారు.
అందువల్ల ఏంటంటే తిరుమల కొండల మీద ఆయన మంత్రం కూడా చెప్పించారు కదా కొంతమంది, జగన్ ద్రక్షక నమో నమః అనే, గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ అని మనం ప్రార్థిస్తుంటే వాళ్ళు ఏమన్నారు, తిరుమల కొండ మీద కూర్చొని వాళ్ళ ఆ జగనాసుర పాలనలో జగన్ రక్షక గోవింద అన్నారు.
<laughs> జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి రక్షక గోవింద గోవింద.
ఇంకా అంతకాడికి అపచారం ఏముంటుంది? అది కళ్ళ ముందు జరిగిన సంఘటన.
అవును. వాళ్ళ సొంత పిన్ని వైవి సుబ్బారెడ్డి సతీమణే కదా మాట్లాడింది.
వాళ్ళ నిన్న పాట పాడారు కదా, నిన్న ఇప్పుడు పోయే రాజకీయ నాయకులు కూడా నేను కొన్ని చెప్తున్నాను, ఇది చెడు అనుకోకండి.
కొండ మీద ఎటువంటి మీడియాని అలౌ చేయకూడదు కిషోర్ గారు. కొండ కింద పెట్టుకోవాలి తప్ప అలిపిరి పాదాల కానించి పైన ఎటువంటి ఏ రాజకీయ పార్టీలు పోయినా జడ్జీలు పోయినా మౌతులు పెట్టి మీ ఉద్దేశాలు అడగటం కూడా జర్నలిస్టులు చేసే కూడా తప్పని మాత్రం నేను చెప్పగలను. కొండ మీద మెట్లు ఎక్కేటప్పుడు స్లోగన్లు ఇస్తున్నారు. దేవదేవుడు స్లోగన్ ఇవ్వాలని అంటే నిన్న పవన్ కళ్యాణ్ కూడా పోయేటప్పుడు కొంతమంది పిల్లలు వెనకపోకుండా జై జనసేన అన్నారు, జై పవన్ కళ్యాణ్ అన్నారు. అది కూడా మంచి పద్ధతి కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోయినా, లోకేష్ బాబు గారు పోయినా, ఎవరు పోయినా కూడా మీరు ఏదన్నా ఉంటే అలిపిరి పాదాల కింద తిరుపతిలో పెట్టుకోండి పంచాయతీ. కానీ అక్కడి నుంచి మాత్రం కూడా దేవదేవుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన ఏడు కొండల వాడి నాపమే గోవిందా గోవిందా అంటే దాని అర్థం కూడా తెలియదు చాలామందికి. గోవింద అంటే గోపాలకులు గోవుల్ని పరిరక్షించేటటువంటి వాడు, గోవుల్నే పరిరక్షించేవాడు. ఇప్పుడు మనమందరం మనుషులు, అందరినీ పరిరక్షించేటటువంటి పాలకుడు. ఆయన దగ్గర ఆయన నామస్మరణే ఉండాలి కానీ వ్యక్తి పూజ అనేది ఉండకూడదు. భగవంతుడి దృష్టిలో చట్టం ముందు అందరూ సమానమైనట్టు భగవంతుడి దృష్టిలో కూడా అందరూ సమాన కిషోర్ గారు. అందువల్ల ఏంటంటే అలిపిరి పాదాల కానించి ఇప్పుడు నేనుండ నా విషయం వరకు నేను చెప్తాను. నేను తిరుపతి పోయినప్పుడల్లా తిరుమల కొండ మీదకి పోతా. క్యూ లైన్లో నిలబడి ఆ లోపలికి పోవాలంటే నాకు కొంచెం, నేను ఒక 2-3 సార్లు లోపలికి పోయా, చూసుకొని దర్శనం చేసుకొని వచ్చా. నేను ఎప్పుడైనా సరే నేను తిరుపతి వెళ్ళినాను అంటే మొట్టమొదటి నేను చేసే పని ఏందో తెలుసా? బస్సులో ఎక్కుతా, పై కొండ మీదకు పోతా, లడ్డూ కౌంటర్లో పోయి కొన్ని సమావేశాలకు పోతూ ఉంటాం. మా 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 సుభాష్ సేన కుర్రోళ్ళం కలిసేటప్పుడు ఆడ మీటింగ్లు పెట్టినప్పుడు లడ్డూలు తీసుకుంటా, ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ, నేనైతే లోపలికి రాలేను స్వామి, ఇదే ప్రణామం, నువ్వేమన్నా అనుకో, నేనైతే నీ కొండ ఎక్కినా నీకు దండం పెట్టినా నేను చెప్పి పెట్టుకొని వస్తా. అది నేను నమ్మిన సిద్ధాంతం. ప్రతి ఒక్కరికి అవకాశాలు పోయి క్యూ లైన్లో నిలబడి కంటిన్యూగా నేను సంవత్సరానికి కమ్సే కమ్ము పోయినప్పుడల్లా పోతా, పోకుండా ఉండను, ఏ రోజు కూడా పోకుండా ఉండను. అంటే ఒక నమ్మకం మనకి, మన నమ్మకాన్ని కాదనే దానికి ఇప్పుడు ఎదుటోళ్ళని విమర్శించి ఎదుటి మతాలను మనం విమర్శించకూడదు.
అంటే ఏంటి, క్యూ లైన్లో నిల్చుని పోలేక, ఓపిక లేక, లేదంటే
కాదు కాదు, నాకు సంవత్సరానికి లోపలికి పోతా. నేను అనేది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఈ సేవల టిక్కెట్లు ఏవైతే ఉండయో, తోమాల సేవని, ఈ సేవల డబ్బులు వసూలు చేయటం దుర్మార్గం అంట, అవి తీసుకోకూడదు. భగవంతుడి సన్నిధిలో ఉండి ఆదాయం, భగవంతుడి దగ్గర మనం ఉండిలో డబ్బులు వేస్తున్నాం, కానీ దైవ దర్శనానికి టిక్కెట్లు పెట్టడం తప్పు అంట నేను.
చాలా అపచారం అది. ఇప్పుడు దేవుణ్ణి చూసే దగ్గర విఐపి దర్శనాలు ఎందుకు పెడతారు? దేనికి అవసరం? అందరినీ కీ లైన్లో పంపిండి. నిన్న చీఫ్ జస్టిస్ గారు వచ్చారు కదా, చంద్రచూడ్ గారు కీలోనే పోయారు కదా. మీరేమో అంతకాడికి గొప్పోళ్ళ? దేశ అత్యున్నత న్యాయస్థానంలో పనిచేసినటువంటి చీఫ్ జస్టిస్ గారిని కీలైన్లో పోతే, చట్టం ముందు అందరు సమానం అన్నప్పుడు, దేవుడి ముందు అందరు సమానం అయినప్పుడు కొన్ని టికెట్లు పెట్టి ఎందుకు లోపలికి బానిస్తున్నారు? ఏంటి ఇది? మారాల హైందవ సమాజం. అసలు ప్రతి అష్టోత్తరానికి ఎంత, సహస్రనామానికి ఎంత, ఈ డబ్బులు తీసుకునే సంస్కృతి ఏందని నేను అంటుంటా.
ఎస్ ఎస్ మరి ఒకసారి మనం మళ్ళీ సబ్జెక్ట్లోకి వద్దాం.
తీసుకోకూడదు.
ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టు కాకుండా వాళ్ళు స్వతంత్రంగా మరొక సిట్ వేశారనుకోవచ్చు. ఇప్పుడు ఈ సిట్లో పనిచేసినటువంటి సమర్థవంతమైన అధికారిగా ఇప్పుడు పేరున్నటువంటి మిగతా వాళ్ళంతా రేపు అందుట్లో కూడా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు సర్వశ్రేష్ఠ త్రిపాఠి కానివ్వండి, మిగిలిన వాళ్ళు కానివ్వండి, ఎలాగో ఇద్దరిని పంపించాలి కదా వీళ్ళు. సేమ్ వీళ్ళని అక్కడ కంటిన్యూ చేసే ఛాన్స్ ఉందా? మళ్ళీ దానికి ఏమన్నా కొర్రీలు ఉన్నాయా?
కొర్రీలు గిర్రీలు ఏముండవు, వాళ్ళకి ట్రాక్ రికార్డు ఉంటుంది. ప్రతి ఓళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి మైనింగ్ మినిస్టర్ డిఫెన్స్లో వచ్చి జైల్లోకి పోయినాడు కదా, వెంకటరెడ్డి లాగా ఉండరు కదా, వాసుదేవరెడ్డి లాగా అందరూ ఉండరు కదా. ఇప్పుడు వాసుదేవరెడ్డి రైల్వేలో నుంచి వాడు ఒక లిక్కర్ స్కామ్లో వాడు జైలుకి పోయా, వాడు కోస్టల్ గార్డుల్లో పనిచేసినోడు కోస్టల్ దాంట్లో పనిచేసిన వెంకటరెడ్డి గారు నాకేం తెలియదు మహానుభావం, నేను మొత్తం గక్కేశా అని అందరూ అలాగెందుకుంటారు? ఇప్పుడు ఈవో ధర్మారెడ్డి అనేవాడు రాష్ట్రం నుంచి తీసుకోవాల్సిన దాంట్లో ఎక్కడో డిఫెన్స్లో వండించి తీసుకొచ్చేవాడు, ఎందుకు పెట్టినావు ఆ ధర్మారెడ్డిని తిరుమల కొండ మీద? అంటే ఆయనకు అనుకూలమైన వాళ్ళు ఎక్కడెక్కడ నుంచో ఇక్కడికి తీసుకొచ్చుకొని చేయాల్సిన పనులన్నీ చేయించుకున్నావు కదా. ఇప్పుడు బలైంది ఎవరు? బలైంది ఎవరు? ఆఫీసర్లే కదా. ఇప్పుడు విశాల్ గున్ని సిన్సియర్ ఆఫీసర్ అన్నారు అందరూ అనుకో, ఆడు ప్రమోషన్ కూడా వచ్చింది. ఏమైనాడు విశాల్ గున్ని పరిస్థితి ఏమైంది? ఒంటి మీద కాకి బట్టలు ఉంటాయో ఓడతాయో తెలియదు.
రోజుకో అంశం బయటపడుతుంది కదా విశాల్ గున్ని కాంతరాణకు సంబంధించి.
అదే నిజత. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఒకప్పుడు ఎలా ఉన్నాడు, నువ్వు ఆయన ఏం చేశాడు, ఆయన కేసులో ఇరుక్కోపోయిండా? తర్వాత సునీల్ కుమార్ ఎలా ఉన్నాడు, సిఐడి ఎంత రేంజ్లో ఉన్నారు? తప్పు చేసిన వాడు ఎవడైనా ఏదో ఒక సందర్భంలో దొరకనంత కాలమే దొరికితే దొంగోడు అవుతాడు. అందువల్ల నేననేది ఇది ఒక దేవునికి సంబంధించింది, 120 కోట్ల హైందవ భక్తులకు సంబంధించిన విషయంలో ఏ ఆఫీసరు తప్పు చేయడు, ఘంటాపదంగా చెప్పగలం. స్పష్టమైన రిపోర్టు బయటకు వస్తుంది. ఆ రిపోర్ట్లో రాబోయేది కూడా 100కి 1000% తిరుమల నెయ్యిలో కల్తీ జరిగిందనే రిపోర్టే వస్తుంది. నేను ఈరోజు చెప్తుండా, రాసి పెట్టుకోండి, అక్షరాలతో డైరీలు పెట్టి రాసి పెట్టుకోండి, వచ్చి తీరద్ది. నేను సింపుల్గా చెప్పాను కదా నిన్న, 319 రూపాయలకి గీ ఎలా వస్తుంది?
ఎవరైనా ప్రయోగం చేయండి. పాలు ప్రతి పల్లెల్లో దొరికితే కిషోర్ గారు, రోజు 1 లీటర్ తీసుకొని మజ్జిగ కోవం పెట్టి చిలికితే వెన్న వస్తుంది, కరగబెట్టండి. దాని ఖరీదు ఎంత పడింది? 80 రూపాయలు లీటర్ పాలు కిషోర్ గారు, ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు. అట్ట నువ్వు ఒక 10 లీటర్లు వెన్న చిలికితే కానీ 1 కేజీ నెయ్యి రాదు. స్వచ్ఛమైన పాలు చెప్తున్నా, 80 రూపాయలకు తక్కువ లేవు ఎక్కడ కూడా ఆవు పాలు.
అవును.
సో 80 రూపాయలు ఇంటూ 10 లీటర్లు సామాన్యుడు ప్రయోగం చేయొచ్చు కదా, అది 800 రూపాయలు పడుతుంది. పోనీ
కొన్ని కొన్ని చోట్ల గేదె పాలే 90 రూపాయలు అమ్ముతున్నారు లీటరు.
సరే, నేననేది సింపుల్, మనం బేస్ లెవెల్కి వెళ్దాం, హై లెవెల్ వద్దు. 80 రూపాయలు వేసుకో మాకు. ఎందుకు మేము చిన్నప్పుడు మజ్జిగ చిలుకునేవాడి, మా అమ్మ తెల్లారుజామున 5 గంటలకు పెట్టి మజ్జిగ 5 లీటర్ పాలు చిలికిచ్చేది మేము హై స్కూల్కి పోయేటప్పుడు. అందువల్ల ఏంటంటే 10 లీటర్ల పాలు చిలికితే వెన్న వస్తుంది. ఒక ప్రయోగం చేయండి, ప్రతి హైందవ భక్తుడు ఆ ప్రయోగం చేయమని నేను చెప్తుండా. ఆ వెన్నని కరగబెట్టండి, మన ఇంట్లోనే కరగబెట్టండి. ఆవు పాలే తీసుకోండి, బర్రె పాలు బఫెల్లో కాకుండా కౌ పాలు తీసుకోండి, కరగబెట్టండి. కరగబెట్టిన తర్వాత 1 లీటర్ ఉంటుంది కదా, మానికలు ఉండేవి మాకు సోల్లాగా, 900 ml వస్తుంది. ఇప్పుడు 1 లీటర్ అంటే 900 గ్రామ్స్ నియర్ బై వస్తుంది, ప్లస్ are minus గ్రామ్స్లోనే ఉంటుంది. 900 గ్రామ్స్ వస్తుంది, వెయిట్ చేయండి 900 గ్రామ్స్. లేదు అంటే 1 లీటర్, 1 లీటర్ 900 గ్రామ్స్ వచ్చినప్పుడు అప్పుడు దాని కాస్ట్ సింపుల్గా లెక్కేసుకుంటే మజ్జిగ అమ్మదాం. ఇప్పుడు 1 లీటర్లో ఆ వచ్చిన 10 లీటర్లో మజ్జిగ ప్యాకెట్లు ఎన్ని తయారవుతాయి? సింపుల్గా ఒక 100 ప్యాకెట్లు తయారవుతాయి అనుకుందాం. ఇప్పుడు లీటర్కి 10 ప్యాకెట్లు తయారవని అనుకుందాము. 100 ml, 100 ml అంటే 10 ప్యాకెట్లు నీకు ఎంత అవుతుంది? మజ్జిగ అమ్ముకుంటే ఎంత వస్తాయి నీకు? బట్టర్ మజ్జిగ అమ్ముకుంటే ఎంత పడుతుంటాయి? 10 పదులు 100 రూపాయలే కదా.
అవును.
అట్లా మజ్జిగ కొంత వచ్చింది అనుకుందాం కూడా మనం. ఏ తిప్పు తిప్పినా, నువ్వు ఎంత తిప్పు తిప్పుకొని ఏ తిప్పులు తిప్పుకున్నా కూడా నీకు 600 తక్కువ పడదు, 800 600 మధ్యలో ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
Packing cost, transporter cost, GST ఇవన్నీ కంపేర్ చేసుకోవాలి కదా.
ఖచ్చితంగా.
ఈ ట్యాక్సేషను, ట్రాన్స్పోర్టేషన్ ఇటంతా GST taxation, packing ఇదంతా పక్కన పెట్టేస్తే, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే నీకు 800 తక్కువ లేదుగా. స్వచ్ఛమైన నెయ్యి మన కళ్ళ ముందు అవుపడుతుంది కదా. దీనికి పెద్ద ల్యాబులు, పెద్ద సైంటిస్టులు, నీకు 319 రూపాయలకి ఎట్టొచ్చింది రా బాయ్.
అవును.
సో సింపుల్ లాజిక్, తిరుమల నెయ్యి కల్తీ నెయ్యి అని తేలిపోయిందిగా.
అవును.
దాంట్లో కంటామినే
ఓకే. ఇప్పుడు కల్తీ వరకు ఒప్పుకుంటున్నారు చాలామంది.
చాలామంది ఒప్పుకునేదే, అందరూ ఒప్పుకుంటారు.
అందరూ సరే అందరూ ఒప్పుకుందాం అనుకుంటున్నాం. ఏదో పామాయిల్తోనో మిగతా వెజిటబుల్ ఆయిల్తోనో కల్తీ జరిగింది తప్ప అసలు మీరు చెప్పినట్టుగా పందికొవ్వు ఎక్కడ, గొడ్డు మాంసం అవశేషాలు ఎక్కడ, అది లేదు అనేది కదా.
నేననేది అదే చెప్తున్నా కదా. మీరు ఆ శాంపిల్స్ అప్పుడున్న ఈఓ అధర్మారెడ్డి చెప్పాలా, శాంపిల్స్ ఎక్కడ దాపెట్టావు? 9 నెలల నుంచి 12 నెలలు ఉంటాయి, స్టాక్ ఉంటాయి. శాంపిల్స్ దాపెట్టారా లేదా తిరుపతి కొండ మీద? శాంపిల్స్ ఇవ్వండి, ఆ శాంపిల్స్ ఇవ్వండి బయటికి, ఇప్పుడు వచ్చే అధికారులకు ఇవ్వండి. ఆ శాంపిల్స్ ఇస్తే టెస్ట్ చేపిద్దాము. ప్రపంచంలో ఉన్న అన్ని ల్యాబులు, నిన్న మీరే చెప్పారు కదా, యూకేలో ఒక ల్యాబ్ ఉంది, అమెరికాలో ఒక ల్యాబ్ ఉంది, మనకు హైదరాబాద్లో CCMB ఉంది, హైదరాబాద్లో IICT ఉంది.
అమెరికాలో ఒక ల్యాబ్ ఉందా? హ్మ్.
అన్నీ గవర్నమెంట్ సంస్థలే కదా నేను చెప్తుండే కూడా.
అవును.
మళ్ళీ food and safety authority of India వాళ్ళకి ఒక ల్యాబ్ ఉంటుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఓవరాల్గా నా మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్.
కాబట్టి ఓవరాల్గా నేను అంటుండే పాయింట్ ఏంటంటే, నీకు ఆ శాంపిల్స్ మీరు పెట్రోల్ పంపులో పెట్రోల్ ఏదో డీజిల్ దాపెడుతున్నప్పుడు ఎందుకు దాపెట్టరు?
హ్మ్.
ఖచ్చితంగా ఉంటాయి. ఇది విదేశాల నుంచి వచ్చినటువంటి ఏదైతే వెన్నుందో, బట్టర్ ఏదైతే తెచ్చుకున్నారో వాటిల్లో ఏం మిక్స్ అయిందో ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా కస్టమర్స్ అధికారులను అడిగితే వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ ఇన్వాయిస్ వాళ్ళ ల్యాబ్ రిపోర్ట్లు చేసుకుంటే దాంట్లో నుంచి రావాలి, అక్కడి నుంచి రావాలి. ఇది స్వదేశీదే కాదు, విదేశీది మిక్స్ అయింది కాబట్టి ఖచ్చితంగా
హ్మ్.
నీకు ఎనిమల్ ఫ్యాట్స్ అనేవి ఉండి తీరతాయి. నీకు సేంద్రియ
కాదు, ఇప్పుడు వీళ్ళు కలపలేదు, ఏదో విదేశాల నుంచి వచ్చిన బటర్‌తో కలిపారని చెప్పేసి మీరు అంటున్నారు. ఓకే. కాసేపు అదే సరే కాదు.
అనేది కాదు, ఆ విదేశాల నుంచి కానీ ఇంపోర్ట్ అయితే నువ్వు గుర్తుపెట్టుకో కిషోర్ గారు, నేను ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ నేను చదువుకున్నది, నేను ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ పర్సన్, నేనేం జర్నలిస్ట్ని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ the master, నాకు తెలుసు దాని వ్యవహారం.
ఓకే. అది కాసేపు అది వాస్తవం అనుకుందాం.
ఇప్పుడు సేంద్రియ కర్బన సమ్మేళనాలు నీకు తెలుగులో చెప్తున్నా నేను.
హ్మ్.
సేంద్రియ కర్బన సమ్మేళనాలు, సేంద్రియ కర్బన సమ్మేళనాల్లో మీకు పత్తి గింజల్లో ఏమేమి ఉంటుంది, తర్వాత ఎక్కడి నుంచి రిసోర్స్ కూడా చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
కొబ్బరి నూనె ఎట్టి పరిస్థితుల్లో కలపరు, కొబ్బరి నూనె కలిపే ఛాన్సెసే లేదు, ఎందుకంటే స్మెల్ వస్తుంది కొబ్బరి నూనె.
హ్మ్. హ్మ్.
నీకు ఉన్నది పామాటిక్ ఆయిల్, పామాయిల్ నుంచి అది ఒక సోర్స్ గట్టిగా ఉంది.
హ్మ్.
కానీ పామాయిల్లో ఉండే కంటామినేట్స్ని మనం క్యాలిక్యులేషన్ చేసుకున్నా ఏ రకంగా చూసుకున్నా కూడా నీకు పత్తి గింజలతో ఉంటుంది, పామాయిల్తో ఉంటుంది, పల్లి, ఇట్లా రకరకాల ఉన్నాయన్నమాట ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ బయటకు వస్తాయి. మనం తొందరపడకుండా, తొందరపడి ఒక కోయిల ముందు మాట్లాడకుండా ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళని రక్షించుకోవచ్చు.
ఆ!
కానీ సెల్ఫ్ ప్రొటెక్షన్ అంటారు దాన్ని.
సరే నేను ఓకే.
డిఫెన్స్లో పడిపోయినారు.
సరే మీరు టెక్నికల్‌గా కూడా చాలా అంశాలు చెప్పారు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, మీరు విదేశాల నుంచి తీసుకొస్తారు బటరు, దాన్ని కలిపితే తప్ప ఇలా కంటామినేట్ అవ్వదని చెప్పేసి అంటున్నారు. అక్కడి నుంచి తీసుకొచ్చుకుంటే ఇంకా రేటు కదా!
ఏది
అక్కడ ప్యాక్ చేయించుకోవాలి, ఏదో షిప్‌లోనే ఇక్కడికి తీసుకొచ్చుకోవాలి, ఇక్కడ ఆ!
బల్క్లో వస్తాయి, ట్యాంకర్ రూపంలో బల్క్లో వస్తుంది.
ఆ!
ప్యాకింగ్ అంటే చిన్న చిన్న ప్యాకింగ్
వీళ్ళు ఇస్తుందే 320 అయినప్పుడు ఇప్పుడు వేరే దాన్ని కలిపితే అప్పుడు
కంటామినేటెడ్ నేను అనేది చెప్తున్నా కదా, పామాటిక్ ఆయిల్ కంటామినేటెడ్ ఎక్కువ పెట్టుకున్నారనుకో చీప్గా 100 రూపాయల లోపే ఉంటుంది, 100-1500 రూపాయల లోపే పడుతుంది ఆ బట్టరు.
అది ఇంకా చీప్‌గా దొరుకుద్దా? ఆ!
అది స్వచ్ఛమైంది కాదు కదా, స్వచ్ఛమైంది అయితే ధర ఎక్కువ ఉంటుంది. అందువల్ల దాన్ని అనాలిసిస్ చేయకుండా, ఆ అనాలిసిస్ ఇప్పుడు NDDB lab board బయట పెట్టారు, దాంట్లో ఉంది కదా క్లియర్గాను,
కానీ ఎర్రర్ పాయింట్స్ ఏవో ఉన్నాయి. పూర్తిగా 100% గొడ్డు కొవ్వు ఇవన్నీ కలిసి నేను పూర్తిగా 100% చెప్పను. బట్ మాకు కనిపించాయని చెప్పేసి అంటున్నారు కదా!
వాళ్ళు చెప్పిన రిపోర్టే ఉంది కదా.
హ్మ్.
ఇప్పుడు మీ దగ్గర మా శాంపిల్స్ ఉండగా మరి చెక్ చేయండి, మీరు చెక్ చేయండి, ఆ రిపోర్ట్ బయట పెట్టండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఇతర దేశాల మీద నమ్మకం ఉంది కానీ స్వదేశీల మీద నమ్మకం లేదా?
హ్మ్.
అదే ఆ నమ్మకం ఇతర దేశాల వాళ్ళు పరిపాలిస్తుంటే మనం ఎందుకు వద్దు స్వతంత్రం కావాలని పోరాటం చేసిన చెప్పండి నాకు.
<laughs>
ఇప్పుడు స్వదేశీ పాలనే కావాలనుకున్నా మన సైంటిస్టులు పనికిరాలా? ప్రపంచానికి కరోనా వ్యాక్సిన్ ఇచ్చినటువంటి దేశం నా మాతృదేశం హైదరాబాదు. భారత Biotech వాళ్ళు కానీ, పూనా ల్యాబ్ వాళ్ళు కానీ, Serum institute ఎవరు రాబాయ్?
Bharat Biotech, Serum Institute.
ప్రపంచానికి కరోనా మహమ్మారిని పారదోలిన దేశం నాది. శాంతా బయోటెక్ ఎన్ని వ్యాక్సిన్లు కనుక్కొని ఉంది రెడ్డి గారు? ఇవాళ బల్క్ డ్రగ్కి సంబంధించినటువంటి అంకిలేశ్వర్ కానీ next place Hyderabad. Which is the bulk drug city అంటే మొట్టమొదటి ప్లేస్లో అంకిలేశ్వర్ ఉంటుంది, సెకండ్ ప్లేస్లో హైదరాబాద్ ఉంటుంది. ఎవడికి చెప్తారు కాకలబుల్ స్టోరీలో? అందువల్ల ఈ దేశంలో మేధావులకి కొదువే లేదు. కాబట్టి మేధా సంపద అంతా వలస వెళ్ళిపోతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎల్ ఎడ్యుకేటెడ్స్ కాక వాళ్ళని ఆదరించక ఐఐఎం ఐఐటిలో చదువుకున్న వాళ్ళంతా ఏడ చదువుకోవటం, ఇతర దేశాల వాళ్ళకి సేవలు చేస్తావారు. అందువల్ల ఇప్పుడు శ్రీనివాస రామానుజన్ ఏడ పుట్టాడు? ఈ దేశంలోనే పుట్టిండా? ఎంతమంది గొప్ప గొప్ప సైంటిస్టులు ఉన్నారు ఈ దేశంలో, వాళ్ళు వాడుకునేటోళ్ళు ఎవరు? అందరికీ తెలుసు. అర్థమైందా? ఓ అందరికీ తెలుసు. అందరూ శ్రీ వైష్ణవులే, చేపల పుట్ట మాయమైంది. అందరూ రాజకీయ నాయకులే. ఏం జరిగిందంటే ఇది మొత్తానికి తెలుసు. ఈవెన్ నేను చెప్తాను కదా, యువజన శ్రామిక రైతు పార్టీలో నాయకులు కూడా హిందువులకు అందరికీ తెలుసు, కానీ వాళ్ళు బయటపడలేకపోతున్నారు. అందువల్ల నిజాన్ని ఒప్పుకోండి. సత్యమేవ జయతే అనే పదం ఎక్కడ ఉంటుంది? భారతదేశ ఇతిహాసాల్లోనే పుట్టిందే, భారతదేశ సంస్కృతుల మీద ధర్మో రక్షిత రక్షిత ఈ పదం ఏడగా పుట్టింది? ఈ బైబిల్లో ఉంది ఈ పదమా? ఈ రెండు పదాలు ఏడున్నాయి? లోకా సమస్త సుఖినో భవంతు ఈ పదాలు ఎవరియి? ఏ గ్రంథంలో నుంచి ఉన్నాయి? ఖురాన్లో ఉందా? ఏ బైబిల్లో ఉందా? ఈ పదాలు భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మ మూల పదాలు. అందువల్ల వీళ్ళు ఎన్ని కథలు చెప్పినా వాళ్ళు రాసుకున్నారు కదా సోషల్ మీడియాలో సత్యమేవ జయతే. ఆగండ్రా, సత్యం బయటకు వస్తుంది, సత్యం బయటకు వస్తుంది, తొందర ఎందుకురా?
<laughs>
మీ బైబిల్ దేవుడు భాగవతం అంతా బయటకు వస్తుంది.
సో మీ మీ అంచనా ప్రకారం ఇప్పుడు సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత అటు సిబిఐ కాకుండా ఇటు వాళ్ళు కోరుకున్నట్టుగా సిట్టింగ్ జడ్జిలో లేదంటే రిటైర్డ్ జడ్జిలతోనో కమిటీ కూడా కాకుండా ఇలా మిక్స్డ్గా ఒక సిట్ వేయటం, అందరినీ కలిపి ఒక సిట్ వేయటం అనేది వైసీపీకి అంటే షాకింగ్ న్యూస్ అనుకోవచ్చు అంటారా, లేదంటే పర్వాలేదు మనం కోరుకుందే జరిగింది అనుకోవచ్చు?
భారతదేశానికి బ్రేకింగ్ న్యూస్ రాబోతుంది. భారతదేశానికి నేను మొట్టమొదటి చెప్పా, మీకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఎక్స్పర్ట్ కమిటీ వేయండి, నిజానిజాలు నిగ్గు తేల్చండి అని నేను చెప్పాను డే వన్ నుంచి కూడా. ఈ విషయం బయటికి వచ్చినప్పటి నుంచి కూడా సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఒక ఎక్స్పర్ట్ కమిటీ, మీరు సిట్టు గిట్టు స్టాండ్ అనకండి, దాన్ని ఎక్స్పర్ట్ కమిటీ అంటారు.
ఓకే.
దాన్ని ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు అత్యున్నత స్థానంలో రిటైర్డ్ అయినటువంటి ఒక జడ్జి చేతిలో పెట్టి ఒక కమిటీ ఫామ్ చేస్తారు. ఆ సభ్యులు కూడా వాళ్ళే సెలెక్ట్ చేస్తారు. వాళ్ళు పెడతారు, వాళ్ళు దాని పారామీటర్ చూసుకుంటారు. ఇతనికి ఏమేం క్వాలిటీస్ ఉన్నాయి, గతంలో ఇతనికి ఏమన్నా క్రిమినాలజీ ఉందా, గతంలో ఇతను చేసింది ఏమన్నా అంతా తీసుకొని ఆషామాషిగానేమో సెలెక్ట్ చేయడు. ఈ కమిటీ మెంబర్ని మార్చేటటువంటి రైట్ కూడా జడ్జీకి ఉంటుంది. జడ్జీని ఎందుకు పెట్టారో తెలుసా? నువ్వు ఎవరినంటే వాళ్ళని ఇస్తే తీసుకోరు, వాడు పారామీటర్స్ అన్నీ తీసుకుంటారు. ఆ జడ్జిని అపాయింట్మెంట్ చేసేటప్పుడు కూడా ఒక సచ్చీలనే తీసుకుంటారు. అందువల్ల ఇదేంది ఆషామాషిగా ఒడిసే సమస్య కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది పెద్ద బాంబు బూస్ట్ తేలబోతుంది. ఒక ఎంకన్న స్వామి భారతదేశంలో దేవుళ్ళందరికీ మోక్షం కల్పించిందని మాత్రం చెప్పగలను. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి వల్ల ఒరే నాయన దేవుళ్ళు కూడా దోచేస్తారని బయట పెట్టేశారనమాట. అందువల్ల ఈ కల్తీ, కన్వర్షన్, కరప్షన్, కంటామినేటెడ్ బ్యాచ్కి గజ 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 వనకతరు, వణికే రిపోర్టే బయటకు వస్తుంది. స్వచ్ఛందంగా ఆ రిపోర్టు కానీ బయట పెట్టకపోతే నానబెట్టారనుకో, పత్తి గింజలు నానబెట్టినట్టు నానబెట్టారంటే సుప్రీంకోర్టు కూడా, భారత అత్యున్నత న్యాయస్థానం కూడా గౌరవం కోల్పోవాల్సి వస్తుంది. ఆ రిపోర్టు దేవుడికి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా త్వరితగతిన సుప్రీంకోర్టు ఆ రిపోర్ట్ తెప్పించుకొని దాని నిజాలు ప్రజల 120 కోట్ల హైందవ భక్తుల మధ్య ధర్మాన్ని నిలబెట్టాలా. ఇప్పుడు జడ్జీల చైర్ల మీద ఉంటుంది కదా, సత్యమేవ జయతని, ధర్మాన్ని కాపాడాలా, దేవుణ్ణి కాపాడాలా, దేవుడు ప్రసాదాన్ని కాపాడాలా, సత్యాన్ని నిలబెట్టమని అత్యున్నత న్యాయస్థానాన్ని కోరుకుందాం. అది మంచి చెడు అనేది పాలుకు పాలు నీళ్ళకు నీళ్ళు. 100కి 1000% తిరుమల నెయ్యి కల్తీ నెయ్యే. ఎవడికి నచ్చినా నచ్చకపోయినా ఇది దేవదేవుడు మనకు పట్టిన పరీక్ష. ఆ పరీక్షలో అంతిమ విజయం ఏడుకొండల స్వామిదని మాత్రం గంటా పథకం చెప్పను. దీంట్లో విజయము రాజకీయ పార్టీలది, వ్యక్తులది కాదు. అంతిమ విజయము ఏడుకొండల ఎంకన్న స్వామిది, బాలాజీది అని మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. అందువల్ల ఆలోచన చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. తొందరపడితే ఏముండదు. 4 రోజులు సోషల్ మీడియాలో యూస్ వస్తాయి, అంతకు మించి ఏముండదు. నిజం నిజమే, అబద్ధం అబద్ధమే. True is true, false is false.